నమస్కారం మిత్రులారా, ఈ మధ్య హ్యాకర్స్ ఎక్కువైపోయారు. నా ఫేస్బుక్ అకౌంట్ కూడా ఎవరో హ్యాక్ చేద్దామని టూ ఫార్టీ నైన్ ఏఎం ఆ ప్రాంతంలో యునైటెడ్ స్టేట్స్ నుంచి ఎవరో విండోస్ ద్వారా లాగిన్ అయినట్లు నీ యొక్క సెక్యూరిటీ సెట్టింగ్స్ అదేవిధంగా పాస్వర్డ్ చేంజ్ చేసుకొని నాకు మెటా వెరిఫైడ్ ద్వారా నోటిఫికేషన్ అయితే ఉదయాన్నే లేచి చూసుకోగానే అయితే వచ్చింది మిత్రులారా. దాదాపు ట్వంటీ ఫైవ్ కే ఫాలోవర్స్ ఉన్నటువంటి నా ఫేస్బుక్ అకౌంట్ టూ మంత్స్ క్రితం కూడా ఒకసారి హ్యాక్ అయిందనమాట. మళ్ళీ వన్ డే తర్వాత హెల్ప్ సెంటర్ పోయి అనేక రకాల సెట్టింగ్స్ చేసుకొని మెటా వెరిఫైడ్ ద్వారా మళ్ళీ నా ఫేస్బుక్ అకౌంట్ని రాబట్టుకోవడం జరిగింది మిత్రులారా. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కావచ్చు, ఫేస్బుక్ అకౌంట్ కావచ్చు, యూట్యూబ్ ఛానల్ కావచ్చు, హ్యాక్ చేసుకొని సెట్టింగ్స్ అన్ని మార్చుకొని అవన్నీ వారి ఆధీనంలోకి వెళ్ళిపోతాయి. మళ్ళీ తిరిగి మనకి అకౌంట్ అయినా ఆ ఛానల్ అయినా తిరిగి రాదనమాట. ఎంతో కష్టపడి మనం ఫాలోవర్ తెచ్చుకున్నటువంటి అకౌంట్ పోతే మళ్ళీ స్టార్ట్ చేసుకొని మళ్ళీ స్టార్టింగ్ నుంచి కష్టపడాలంటే చాలా హార్డ్ వర్క్ చేయాల్సి అయితే ఉంటుంది మిత్రులారా. చాలా వరకు మన అకౌంట్ సెట్టింగ్స్ అదేవిధంగా వెరిఫికేషన్ సెట్టింగ్ చేసుకుంటే మన అకౌంట్ అయితే భద్రంగా కాపాడుకోగలుగుతాం మిత్రులారా. ఫేస్బుక్ అకౌంట్ అయినా, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయినా, ఛానల్ అయినా. ఈ రోజు మా యొక్క ఫామ్లో వేసంగిలో ఎక్కువగా బర్రెలు పశువులు ఇడిచిపెడతారు కాబట్టి మా యొక్క గేట్లు ఖరాబ్ అయితే సరి చేసుకొని మా యొక్క కూరగాయల పందిరిని సాలిర్వాలు అయితే దున్నుకోవడం జరిగింది మిత్రులారా మా వ్యవసాయ క్షేత్రంలో.